కర్ణుడన్నాడు, నేను సొంత అన్నగారిని, కానీ శత్రువర్గంలోకి వెళ్ళిపోయాను. పాండవులకు తెలుసా? తెలియదు. కానీ ఈ కర్ణుడికి తెలుసు. అయినా వెనక్కి రాలేకపోయాను. అప్పటికే దుర్యోధనుడికి మాట ఇచ్చేశాను. నా తమ్ముళ్ళన నేను చంపబోతుందని తెలిసి లోలోపలే ఎంతో నలిగిపోయాను. కౌరవులకు ఇచ్చిన మాటే శాసనంగా భావించాను. అవమానాలతో కూడిన పరిస్థితులు ఏర్పడినప్పుడు ఈ కర్ణుడిని దుర్యోధనుడే ఆదరించాడు. అందుకే ఇచ్చిన మాట తప్పలేదు, యుద్ధం చేశాను. తన ప్రాణం పోయి చివరి క్షణంలో మాత్రమే కర్ణుడు పాండవులకు అన్నగారిని అని తెలిసేలా కాలం కూడా సహనం వహించింది. నిస్సహాయ స్థితిలో ఉన్న నన్ను దుర్యోధనుడే ఆదరించాడు. ఇచ్చిన మాట తప్పనా? తప్పి ప్రాణంతో బ్రతకనా?